ఫ్రెండ్స్, ఇటీవల నేను యాదగిరిగుట్ట దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ కొన్ని భక్తులకు ఎదురయ్యే ఇబ్బందులను గమనించాను. ముఖ్యంగా ఫ్రీ బస్, గుట్ట కింద నుంచి పైకి ఫ్రీగానే బస్సులో రావచ్చు, మళ్ళీ కిందికి దిగవచ్చు. అయితే ఒక్క బస్సుకు రెండు బస్సుల జనం ఉంటారు, అదే కొంచెం ఇబ్బంది. కిక్కిరిసి ప్రయాణం చేస్తారు. ఇక సొంత వాహనాల్లో, కార్లలో పైకి రావాలంటే మాత్రం 500 ఛార్జ్ చేస్తారు. చాలా వరకు ఈ బస్సు ప్రయాణం అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకో ఇబ్బంది ఏంటంటే దర్శనం అయ్యాక మనకు లడ్డూలు ప్రసాదం మనకు కావాలనుకుంటే కొంచెం కిందికి దిగి లెఫ్ట్ సైడ్లో కౌంటర్ ఏర్పరిచారు. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ పైకెక్కి ఈ కౌంటర్కి వెళ్ళి మనం ప్రసాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా కొంచెం ఇబ్బంది, భక్తులకు అర్థం కాదు. డైరెక్ట్ ఫస్ట్ ఈ కౌంటర్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడికి వెళ్ళగానే లైన్లో నిలబడ్డ తర్వాత టికెట్ కిందికి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్తారు. ఇది చాలా ఇబ్బంది. అయితే ఏదేమైనా రాత్రి వేళలో మాత్రం దేవాలయం చాలా అందంగా ఉంటుంది. చాలామంది ఇక్కడ ఫోటోలు దిగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.